జై తెలంగాణ, జై శంకర్ సార్.
జై జయశంకర్. మహనీయుడు, తెలంగాణ వైతాళికుడు, తెలంగాణ కొరకు అహర్నిశలు తెలంగాణ సాధనగా ధ్యేయం పెట్టుకొని మరి తెలంగాణ సాధన కొరకు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారి 90వ జన్మదినోత్సవము. ఈ సందర్భంలో తెలంగాణ అందరికీ ఆదర్శంగా వారు నిలిచి తెలంగాణ సాధన కొరకు కృషి చేయడం జరిగింది. వారి జీవితాంతం, ఎందుకంటే ఊహా తెలిసిన నుంచి మరి విద్యార్థి దశ నుంచి కూడా మరి ఉద్యోగ దశలో ప్రొఫెసర్గా ఉండి కూడా తెలంగాణ సాధన ఎట్లా చేయాలి, తెలంగాణ ఎందుకు కావాలనేది ఎప్పుడైతే సమైక్య ఆంధ్ర ఏర్పడ్డ 1956 తర్వాత 57 నుంచే ఉద్యమం మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ వారికి అన్యాయం జరుగుతుంది కాబట్టి మరి యువకులకు కానీ ఇక్కడ ఉన్న అందరికీ నిరుద్యోగులకు కానీ అన్యాయం జరుగుతుంది కాబట్టి తెలంగాణ సాధననే ధ్యేయంగా మరి వారు కృషి చేశారు. వారు ఎప్పుడైతే స్వర్గస్థులయ్యారో అప్పటి వరకు కూడా మరి బ్రహ్మచారిగా ఉండి తెలంగాణ వచ్చేంత వరకు కూడా నేను మరి పెళ్లి చేసుకోనన్న ఉద్దేశంతో తెలంగాణ సాధన తర్వాతనే పెళ్లి చేసుకుంటా అనే ఉద్దేశంతో ఆ జన్మాంతరం బ్రహ్మచారిగా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. తెలంగాణ ఆ మహనీయుడు మరి వారి శిష్యుడు కె చంద్రశేఖరరావు గారు, ఎందుకంటే జయశంకర్ గారు మొండోడు, మంచోడు, తెలంగాణ సాధిస్తాడన్న ఉద్దేశంతో చంద్రశేఖరరావు గారిని చేరదీసి వారికి అహర్నిశలు మరి అనేకమైన తెలంగాణ సమస్యలు కానీ తెలంగాణ ఎట్లా సాధించాలో తెలియడము, సలహాలు ఇవ్వడం జరిగింది. వారి యొక్క ఆచరణలో, వారి యొక్క మార్గదర్శకాల్లో చంద్రశేఖరరావు గారు మరి తెలంగాణ సాధించిన విషయం మనందరికీ తెలుసు. కాబట్టి ఆ మహనీయుడు పూనుకున్న తెలంగాణని ఈరోజు మన సస్యశ్యామలంగా ఉండడం జరిగింది. మరి ఏదైతే గత తెలంగాణ సాధించిన తర్వాత వారు ఆకాశం నుండి స్వర్గస్థులై ఉండి కూడా తెలంగాణ బాగున్నది అన్నట్టు అందరికీ వారి యొక్క ఆశీస్సులు దీవెనలు ఉంటున్నాయి. ఈ రోజున 10 సంవత్సరాలలో తెలంగాణ వారి అన్ని విధాల మరి వ్యవసాయంలో కానీ అన్ని రంగాలలో కానీ ఏ విధంగా డెవలప్మెంట్ జరిగిందో అందరికీ తెలుసు. మరి ఈ రోజు చూస్తున్నాము, తెలంగాణ మీ అందరికీ ఎక్కువ తెలుసు. తెలంగాణ వ్యతిరేకులందరూ ఈరోజు మళ్ళీ విజృంభిస్తున్నారు కాబట్టి ఆ వ్యతిరేకల శక్తుల్ని మనము తట్టుకోవాలా. తెలంగాణ అందరూ మళ్ళీ ఐక్యంగా పోరాడి మన తెలంగాణకు అన్యాయం జరగకుండా తెలంగాణ సస్యశ్యామలంగా మరి ఏదైతే బంగారు తెలంగాణ సాధించడానికి అందరం కృషి చేయాలి. జై తెలంగాణ.